హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో పూర్ణం బూరెలు చూపిస్తానండి. ఉగాది పండుగ రాబోతుంది కదండి. ఈ పండగకి మీరు కానీ ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు చేసే వాళ్ళైనా సరే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పూర్ణం బయటికి రాకుండా చాలా రుచిగా వస్తాయండి. తినే కొద్దీ తినాపిస్తున్నాయి, అంత బాగున్నాయి. మరి ఇవి ఎలా చూపించాలో వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి ఒక కప్పు నిండా మినపప్పు అండి. నేను మెజర్మెంట్ కప్పు వేస్తున్నాను, మీరు గ్లాస్ అయినా చిన్న కప్పుతో దేనితోనైనా వేసుకోవచ్చు. అలాగే అదే కప్పుతో సగం కప్పు రేషన్ బియ్యం అండి. మీరు ఇంట్లో వాడుకునే మామూలు బియ్యం అయినా వేసుకోవచ్చు. నీళ్ళు పోసుకొని, ఇవి రేషన్ బియ్యం కాబట్టి స్మెల్ వస్తాయండి. బాగా మూడు సార్లు వరకు బాగా కడిగేసుకోండి. కడిగేసుకుని నీళ్ళన్నీ వంచేసేయండి. ఇప్పుడు పైకల్లా నీళ్ళు పోసి పైన ప్లేట్ పెట్టి ఒక ఐదు ఆరు గంటల సేపు నాననివ్వాలండి. మీరు ఇదే విధంగా రాత్రిపూట చేసుకొని ఉదయాన్నే అయినా పిండి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అదే కప్పుతో సగం కప్పు ఇడ్లీ రవ్వ వేసుకోండి. నీళ్ళు పోసుకొని ఒకసారి అంతా బాగా కడిగేసుకోండి. రవ్వ ఏం పోకుండా చూసుకోండి. చూడండి, కడిగేసి నీళ్ళు వంచేసాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి ఇది ఒక రెండు మూడు గంటలండి, కనీసం రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోండి. పచ్చిశనగపప్పు అండి, ఇది ఒక గంట నానితే సరిపోతుంది. గంట నానబెట్టుకున్నాను. ఒక పప్పు ఇలా పట్టుకొని చూస్తే చూడండి బాగా నానింది. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని పప్పు అంతా నీట్గా వేసేసుకొని ఈ పప్పు మునిగే విధంగా కొంచెం నీళ్ళు పోసుకోండి. మూత పెట్టి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. అది ఉడుకుతూ ఉంటుంది. లోపల మనం పిండి తయారు చేసుకుందాము. చూడండి, బాగా నానిపోయి ఐదు గంటల సేపు నానబెట్టుకున్నానండి. పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో నీళ్ళు ఏం పడకుండా పప్పు బియ్యం వేసుకోండి. ఇలా అంతా వేసుకొని ఒక టీ గ్లాస్ నీళ్ళు వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చండి, మరీ గట్టిగా ఉండకూడదు పిండి. చూడండి, మిక్సీ పట్టుకొచ్చాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో ఉండే నీళ్ళన్నీ తీసేసి రవ్వ మాత్రమే వేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఇదంతా బాగా కలిసే విధంగా చూడండి, మిక్సీ పట్టుకోవచ్చాను. కొంచెం లైట్గా రవ్వ ఉంటుందండి, మరి మెత్తగా ఏం కాకుండా పిండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోండి. కొంచెం మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు వేస్తున్నాను, పిండి కూడా కాస్త గట్టిగా అనిపిస్తుంది. మిక్సీ జార్లో కూడా అంతా నీట్గా వేసుకోండి. పిండిలో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. స్వీట్ అయినా సరే పైన పిండి మరీ చప్పగా లేకుండా కొంచెం లైట్గా సాల్ట్ ఉంటే బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టేసి ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వండి పిండికి. ఈ లోపల పూర్ణం లడ్డూలు తయారు చేసుకుందాం. చూడండి, త్రీ విజిల్స్ వచ్చాక కుక్కర్లో ఉన్న హీట్ మొత్తం పోయాక
మూత తీసేసానండి. దీంట్లో కొంచెం వాటర్ ఉన్నాయి. నేను ఈ గెంటితోనే పప్పు గుత్తితో అయినా బాగా మెత్తగా ఇలాగ వెనిపేసుకోండి. నేను ఈ గిన్నెలోనే పూర్ణం చేద్దాం అనుకుంటున్నాను. నీళ్ళు ఎక్కువగా ఉంటే వడపోసుకొని అప్పుడు తయారు చేసుకోండి పూర్ణాన్ని. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె పెట్టేసి ఇది ఉడుకుతున్నప్పుడు మనం పప్పు తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు బెల్లం పొడేసానండి. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకు బెల్లం పొడేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిసిపోయి బాగా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, మూడు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇది కానీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. మూడు యాలకులు తీసుకొని పొడి చేసుకొని వేసుకోండి. ఇదంతా కానీ బాగా పూర్ణంలో కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఇది కానీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. చూడండి, గిన్నె నుండి సపరేట్ అవుతుంది పప్పు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. బాగా దగ్గర పడింది కదా. ఈ పూర్ణంలో పూర్తిగా వేడి తగ్గిపోయి బాగా చల్లారనివ్వండి. బాగా చల్లగా అయిందండి. ఇప్పుడు ఇదంతా నీట్గా తీసుకొని మీకు కొంచెం చిన్న సైజు కావాలన్నా పెద్ద సైజు కావాలన్నా చూసుకొని పూర్ణం లడ్డూలు చేసుకోండి. మీకు ఎన్ని అవసరమో అన్ని లడ్డూలు చేసుకొని మిగిలిన పూర్ణం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలో అప్పుడు వేడిగా వేసుకొని తినేయొచ్చండి. చూడండి, ఇలా చేసుకొని అన్ని ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. పిండిని కానీ ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు పూర్ణం లడ్డు వేసేసి లడ్డు ఎక్కడా కనిపించకుండా ఈ పిండితో కవర్ చేసేయాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వేసుకోండి. మీరు గరిటెతో అయినా ఇలాగ వేసుకోవచ్చండి. మీకు ఎలా ఈజీ అనుకుంటే అలా చేసుకోవచ్చు.
కడాయికి ఎన్ని పడతాయో అన్నీ పూర్ణం బూరెలు వేసుకోండి. ఒక సైడు ఎర్రగా ఇలా కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోండి. ఫస్ట్ వేయంగానే వీటిని కదిలించకండి. కాసేపు బాగా కాలిన తర్వాత ఒక సైడు, అప్పుడు రెండో సైడ్ తిప్పుకోండి. ఇలా కాలిన తర్వాత ఇలా గరిటతో తీసేసుకోవటమేనండి. సేమ్ ఇదే విధంగా మీకు ఎన్ని పప్పు పూర్ణాలు కావాలో అన్నీ చేసేసుకోండి. అంతేనండి, పూర్ణం బూరెలు తయారైపోయాయి. ఎంత రుచిగా ఉన్నాయో అండి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా భలే రుచిగా ఉన్నాయి. మీరు కానీ ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా నచ్చుతాయి. మీరు తయారు చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.